ఈరోజు గుంటూరు ప్రజలందరికీ కూడా మరొక శుభవార్త. ఈ గుంటూరు ప్రాంతంలో ఎప్పటి నుంచో ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జెస్ అన్నిటి మీద ఫోకస్ చేశాం. మీరు ఇప్పటి వరకు చూస్తే ఐదు రైల్వే బ్రిడ్జెస్ ని మనం శాంక్షన్ చేయించాం. శంకర విలాస్ గానీ, గడ్డిపాడు గానీ, పెద పెదపలకలూరు, నంది వెలుగు, మంగళగిరి. ఈ రోజు ఇంకొక రెండు క్రూషియల్ రైల్వే బ్రిడ్జెస్, ఒకటి శ్యామలా నగర్, రెండు సంజీవయ్య నగర్. శ్యామలా నగర్, సంజీవయ్య నగర్ ఈ రెండు కూడా టూ లేన్ బ్రిడ్జెస్. ఎందుకంటే ఇక్కడ ఇది నివాసాలకు అతి దగ్గరలో ఉన్నటువంటివి. ఇవి ఎక్కువ ఫోర్ లైన్స్ చేస్తే ఎక్కువ డిస్ట్రక్షన్ వస్తుంది, రెసిస్టెన్స్ వస్తుంది అని చెప్పి, ప్లస్ ట్రాఫిక్ కూడా వేరే ప్రాంతాల్లో ఉన్నంతగా కాకుండా తక్కువగా ఉంటుంది కాబట్టి టూ లేన్స్ తోటి రెండు బ్రిడ్జెస్ తీసుకున్నాం. శ్యామలా నగర్ బ్రిడ్జ్ వచ్చేటప్పటికి డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు అంటే దాదాపు డెబ్బై తొమ్మిది కోట్లు. సంజీవయ్య నగర్ వచ్చేటప్పటికి ఎనభై ఒక్క కోట్లు, దాదాపుగా రెండు కలిపి దాదాపు నూట అరవై కోట్లు. ఇప్పటి వరకు ఇవన్నీ చూసుకుంటే ఈ ఏడు బ్రిడ్జెస్ కలిపి ఐదు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలతోటి గుంటూరు ప్రాంతానికి వచ్చినటువంటి ఇవన్నీ కూడా ఒక సంవత్సరంలో. మీరు జనరల్ గా చూస్తే ఒక సంవత్సరంలో ఒక ప్రాంతానికి ఇన్ని బ్రిడ్జిలు వచ్చినటువంటి చరిత్ర బహుశా ఏ పార్లమెంట్ సెగ్మెంట్ లోనూ ఉండుండదు. ఏదేమైనప్పటికీ ఈ విధంగా తీసుకురావటానికి సహకరించినటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా అశ్విని వైష్ణవ్ గారు, సోమన్న గారు, రైల్వే మినిస్టర్స్ ఇద్దరు కూడా, ముఖ్యంగా సోమన్న గారు, వారు నాతో నేను మాట్లాడిన తర్వాత నా గుంటూరు ప్రాంతంలో ఉన్న అన్ని బ్రిడ్జెస్ ని వారు కూడా పర్సనల్ గా తీసుకొని వీటిని శాంక్షన్ చేపించి ముందు వరుసలో ఉంచినందుకు, నా మీద ఉంచిన నమ్మకానికి, అదేవిధంగా ఇద్దరు అశ్విని వైష్ణవ్ గారు, సోమన్న గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి గౌరవానికి కూడా ఇవన్నీ ప్రతీక. ఏదేమైనప్పటికీ ఈ ఏడు బ్రిడ్జెస్ రావడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇప్పటివరకు వచ్చిన బ్రిడ్జెస్ అన్నింటిలో కూడా మూడు నాలుగు బ్రిడ్జెస్ టెండర్ స్టేజెస్ అయిపోతున్నాయి. ఇంకొక నెల రెండు నెలల్లో అవి కూడా వర్క్ స్టార్ట్ చేస్తాం. ఈ కొత్తగా వచ్చే బ్రిడ్జెస్ అన్ని కూడా నెక్స్ట్ రెండు రెండున్నర సంవత్సరాలు ఒకసారి టెండర్ వచ్చిన తర్వాత యాక్చువల్ గా వర్క్ స్టార్ట్ అవడానికి కనీసం ఆరు నెలలు పడుతుంది. ఆరు నెలల తర్వాత వర్క్ కంప్లీట్ అవడానికి ఒక టూ ఇయర్స్, ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ లో దాదాపుగా అన్ని బ్రిడ్జెస్ కంప్లీట్ చేస్తాం. గుంటూరు ప్రజలు జన్మభూమి రుణం తీర్చుకునే విధంగా అవకాశం కల్పించినటువంటి శ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, Nara Lokesh గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, ఈ కార్యక్రమాల్లో పూర్తిగా సహకరిస్తున్నటువంటి మా ఎమ్మెల్యేలకు, మా ఆఫీస్ స్టాఫ్ మెంబర్స్కి, రైల్వే అధికారులకు అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.